అందరికీ నమస్కారం. Welcome to V R M media. ఈరోజు మనం ఖమ్మం పట్టణంలో గల ఇరవై ఐదవ డివిజన్లో గత రెండు నెలల క్రితం ఇక్కడ రోడ్డు వెడల్పు చేస్తామని చెప్పేసి పక్కన డ్రైనేజీలు కానీ రోడ్డు మొత్తం మొత్తం తోమేశారు. ఆ రెండు నెలల నుంచి ఇంతవరకు మాత్రం ఎటువంటి రిపేర్లు చేయటం కానీ ఏమీ చేయలేదు. దాని మూలంగా ఇక్కడ ఉన్న ప్రజలు ఇంట్లోకి వెళ్ళడానికి రావడానికి కూడా పరదాలు అవి పెట్టుకొని వెళ్తున్నారు. దా ఆ క్రమంలో కింద పడి కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. గత వారం రోజుల నుంచి మనకి మన ఛానల్కి రెగ్యులర్గా అక్కడ స్థానికులు కాల్ చేస్తున్నారు, వచ్చి మా సమస్యని పరిష్కరించండి, మీరు రండి, మా మా కొంచెం మా బాధ చెప్పుకుంటామంటే ఈరోజు వెళ్ళటం జరిగింది. ఈ వెళ్ళిన సందర్భంలో ఇక్కడ స్థానికులు ఏమేమి మాట్లాడారో, వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అనేది పూర్తిగా ఇప్పుడు మనం చూద్దాం, పదండి.
నా పేరు జీడిమెట్ల వెంకన్న అండి. నాది ఇరవై ఐదవ డివిజను, ముత్యాలమ్మ గుడి సెంటర్ నుండి రిక్కబార్ పోయే రోడ్డు రోడ్డు వేయింగ్ కోసం ఇప్పటికి నెల పదిహేను నెల ఇరవై రోజుల నుండి ఈ తోవారు, వదిలిపెట్టి పోయారు. దీనివల్ల ఈ చుట్టుపక్కల ఉన్న ఇల్లు చాలా ఇబ్బంది పడతారు. అసలు ముసలోళ్ళు అయితే ఈ నెల రోజుల నుండి కిందికి దిగే పరిస్థితి లేదు. వయసు వాళ్ళు మాలాంటి వాళ్ళు ఇట్లా దిగుదామన్నా మాకు మోకాళ్ళ నొప్పులు వేస్తున్నాయి. అటువంటి పరిస్థితిలో ఈ రోడ్డు ఉంది. దీన్ని మేము అసలు చాలా బాధపడుతున్నామండి. దీన్ని ఇమ్మీడియట్గా కమిషనర్ గారు ఈ శాఖ ఎవరైతే ఉన్నారో చూసుకుంటారో దాన్ని ఖచ్చితంగా దీన్ని తొందర చేయాలని కోరుతున్నాం. ఇప్పుడు ఈ మా ఇంటి ఎదురుగానే ఒక ముసలమ్మ ఉందండి. ఈమె ఈ రోడ్డు కటింగ్ వల్ల, ఈ డ్రైనేజ్ కటింగ్ వల్ల ఆ కాలు జారి పడ్డది, ఆమె తలకాయ పగిలింది. ఆమె ఆమెకేంది ఈ ఇంటి పక్కన ఇతనికి కూడా కాలు ఇరిగింది. ఇట్లా ఈ ఈ డ్రైనేజ్ వల్ల చాలా ఇబ్బంది. అసలు ఎంత ఇబ్బంది పడుతున్నామంటే వీళ్ళు అసలు మా సొంతంగా మేము అందరం చెయ్యని అని చెప్పేసి గవర్నమెంట్ సహకరించిన గవర్నమెంట్ ముందుకు రాని పరిస్థితి ఇక్కడ ఉంది. దీనికి కార్పొరేటర్ గారు చాలా వాటికి ప్రయత్నం చేస్తున్నారు. అయినా సరే ఈ కరెంట్ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వల్ల మెయిన్గా మేము అడిగితే కార్పొరేటర్ ఏమంటున్నారు, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు స్తంభాలు ఇవ్వట్లేదు, స్తంభాలు ఇస్తే మాకు ఈ వర్క్ అవుతుంది అని చెప్పేసి కార్పొరేటర్ గారు కూడా చెప్తారు. మెయిన్ కరెంట్ డిపార్ట్మెంట్ కొంచెం ముందుకు వచ్చి ఇది ఖచ్చితంగా చేయాలి. దీన్ని అసలు మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా ఘోరంగా ఉంది నా పరిస్థితి. చచ్చిపోయినట్లే ఇక. మంచినీళ్ళు కూడా తాగుతలేను వారం రోజుల నుంచి. ఆ పడ్డకాడి నుంచి వారం వారం పది రోజులు అయింది.
జీడిమెట్ల పిచ్చమ్మ, తొందరగా కాలువలు కట్టాలి, కాళ్ళు చెయ్యి ఇరుగుతున్నాయి. ఎప్పుడు తొందరగా చేస్తానని మీరు మాట ఇచ్చిండ్రు. మేము ఎట్ట దాట కట్టాలి? చెయ్యిలు కాళ్ళు ఇరుగుతున్నాయి, మీరు తొమ్మాలి వస్తానంటారు, కాలువలు సరి కట్టట్లేదు. మరి ఆడ కింద పడితే ఎవడు బాధ్యత? రెండు నెలలు అయింది, ఇప్పుడు మరి కట్టడం డబ్బులు కట్టట్లేదు. మీరు మా ఇదంతా తొందరగా ఎంత తొందరగా కడితే అంత మంచిది. మీరు కట్టకపోతే మేము ఎక్కడికి పోవాలో అక్కడికే పోతాం. మీరు చేయాలని చేసి తొందరగా కడితేనే మరే ఒక్కొక్కళ్ళం దాంట్లో పడ్డోళ్ళం లేచేటట్లేదు, చెయ్యిలు కాళ్ళు ఇరుగుతున్నాయి.
మంచి నీళ్ళు కూడా తాగటానికి కూడా మురికి నీళ్ళు వస్తున్నాయి. అవి కూడా ఎంత వాసన వస్తుంది. నిన్న వాసన వస్తే మేము తట్టుకోలేకపోయినాం. గాలిదుమ్ము, కరెంట్లు గిరంట్లు అన్నీ మొత్తం చాలా ఇబ్బందులు పడుతున్నాం. మీరు మీరు కూలగొట్టింది దేనికి? మీరు కాలువ తొందర కడతారన్నాగా మీరు వేస్తానంటేనే మేము ఆ పరిస్థితికి కూర్చున్నాం. మేము దేనికి ఇబ్బంది పడి మేము చేతులు కాళ్ళు కొట్టుకుంటే హాస్పిటల్ అయితే మాకు ఎవరికి కూడా దిక్కులేరు. మీరు దేనికి ఇది చేసింది? మీరు తొందరగా తీయలేకపోయినా పర్వాలేదు, తీసి మీరు ఇబ్బంది పెట్టడం ఎందుకు?
తీయపోయినా పర్వాలేదు, తీయపోయినా పర్వాలేదు. అసలు
దేనికి మీరు? ఏ ఇప్పుడు రెండు నెలలు ఖచ్చితంగా.
రెండు నెలలు
ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇప్పుడు తయారే కాలేదా? నీళ్ళు వస్తుండే, అల్లము వర్షాకాలం వస్తుంది. మీరు అట్లా చేయటం ఎక్కడికి న్యాయం? మీరు దేనికున్నారు?
ఇంకా స్తంభాలు వేయాలంట, కరెంట్ స్తంభాలు వేయాలంట, ఇంకా వేయాలంట.
తొమ్మాలన్నారు, దాని అన్నారు, ఇది అన్నారు, ఏమీ పట్టించుకుంటలేదు. మీరు కూలగొట్టింది దేనికి? మీరు తొందరగా వేస్తారనేగా వేసింది. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది, ఏమీ చేయట్లేదు మీరు. దాని గురించి మీరు అన్ని పట్టించుకోపోతే మాత్రం
అయ్యారు దాంట్లో ఇటు మీ ఇబ్బంది చెప్పండి. కాలువ దాటుకోవాలి
ఈ వెయ్యి గారు కూడా కాలువలు దాటడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం మేము.
మీ ఇంట్లో.
నా పేరు కోలవెల్లు చైతన్య కిషోర్ అండి. నేను ఒక బ్రాహ్మణుని. ఏదో రోడ్లు వేస్తున్నాం అన్నారు, సరే ఇల్లు కూడా కొట్టారంటే నాలుగైదు రోజులు వేస్తారు, లేకపోతే వారం పది రోజులు వేస్తాం అనుకున్నాం. సరే, దానికి తోడు మరి కాలువలు తీయటం ఏంటి? మా సామాన్లు ఏడబెట్టుకోవాలి, సైకిళ్ళు ఏడబెట్టుకోవాలా, బండ్లు ఏడబెట్టుకోవాలా? ఇంత ఇబ్బంది పడుకుంటూ కూడా ఇప్పుడు దాదాపు నెల రోజులు అయింది ఈ కార్యక్రమం మొదలుపెట్టి. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఒక్క ఎవరికి కూడా దీని పట్టింపు లేదు, దీని బాధ్యత లేదు. అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు? అసలు చేసే ఉద్దేశం ఉందా లేదా? కనీసం ఒక నలుగురు జనం ఇబ్బంది పడితే మీరు మీకు ఓట్లు వేసేదే, ఓట్లు వేయించుకునేదే మా కోసం అంటారు. మళ్ళీ పైగా ఆ వేసినంతసేపు ఆ డబ్బులు ఏమన్నా డబ్బులు తీసుకోలేదా అది ఇదని మాట్లాడతారు. మరి ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటి? మరి ఈ కాలువ సంగతి చూడండి సార్, ఇంత అభిమానం అండి ఇది. తొందరగా కాలువ బిగిన్ చేస్తారా, లేకపోతే మేము డైరెక్ట్ కలెక్టరేట్ దగ్గర కానీ లేకపోతే అవసరమైతే మినిస్టర్ దగ్గరికైనా పోతాం మేము. మాకు ఇబ్బంది ఏం లేదు సార్.
నా పేరు రసూల్ బి అండి. మేము రెండు నెలలు అయిందండి ఇళ్ళల్లో పని పోయేవాళ్ళం. ఎట్లా పోతామండి? ఆ కాలువలు అసలు బాగలేవు, అన్నీ బాగలేవు. ఏంది మేము పోతేనే కష్టం, మేము కింద పడితే చూసేవాళ్ళు కూడా లేరు. మా ఆయన ఆయన పనికి పోడు, నేను పోతేనే. ఇంకా అదే అండి, కాలువలు బాగా చేస్తేనే మంచిదండి. మీరు ఈ రోడ్లు తీసిర్రు, అంత పెట్టిర్రు, ఇట్లా ఆగమాగం చేసిర్రండి. ఇప్పుడు ఎట్లా పోవాలా? నా పిల్లలు అన్నారా, కింద పడితే ఎవరు చూస్తారు?
ఇరవై ఐదో నెంబర్ డివిజను. ఈ కాలువలు అయితే పెద్ద వాగులాగా తీశారు కానీ వాగులాగా తీశారు. ముందు ప్రణాళిక లేకుండా అడ్డదిడ్డంగా తీశారు. మా పని అయిపోయిందని దూరంగా పోయారు. కమిషనర్ చెప్పినా ఏం లేదు, ఈ డీఈకి చెప్పినా ఎవరు రెస్పాన్స్ తీసుకోవట్లేదు. చేస్తామండి చేస్తామండి అంటారు, కానీ కావట్లేదు. ఇంకెంతకాలం అయితే ఎవరు చెప్పలేకపోతున్నారు.
తీసి నెల రోజులైంది, వన్ మంత్ అయింది, ఇంతవరకు జాడలేదు, జవాబు లేదు. ఆఫీసు పోయి కనుక్కున్నా కూడా ఆఫీసు పోయి కనుక్కున్నా కూడా అదే అవుతుందండి, చేస్తామండి అన్న మాటలే కానీ చేసిన తా దీనికి పోవట్లేదు, వచ్చి మోటుపడి చేసట్లేదు. ఏంటి అంటే ఈ మధ్య కరెంటు కరెంటు అంటున్నారు. ఆ కరెంటు విషయం ముందుండదా? కరెంటు విషయం గురించి ముందే ఆలోచన పెట్టుకోవాలి. ఆ కరెంటు విషయం ఇప్పుడు ఆలోచనకు వచ్చింది, ముందెందుకు లేదని మేము అడుగుతున్నాం. Thank you.
అల్లె లలిత, మాది రిక్కా బజార్, ఖమ్మం ఇరవై డివిజన్ అండి. ఈ మోర్లు ఎన్ని రోజులు అండి ఇట్లా చేయడం చెప్పండి మీరే మరి. అంతే ఘోరంగా ఉంది. నిన్న అయితే వర్షం పడితే మా కొడుకు అయితే కొంచెం జారి కింద పడ్డాడు. ఎవరు చూసుకోవాలి మరి? మీదే బాధ్యత కాదా ఉన్నా మరి చెప్పండి మరి. నిజమా కాదా అండి? మాకు ఎంత భయం అవుతుందో అసలు. నిన్న అయితే నేను బయట నిలబడ్డా, మా బాబు కింద ఏడ జారి పడతాడు అని. అటు ఉరుకుల సెలవులు, హాలిడేస్, ఇప్పుడు స్కూళ్ళకి హాలిడేస్ నడవడానికి అసలు ముసలి అయితే ఇంట్లోనే కూర్చుంటున్నారు. వాళ్ళకి సేవ చేస్తున్నాం మేమే ఇక. మేమే తిరుగుతున్నాం బయటికి పోవడానికి రావడానికి దేనికైనా మేమే ఇక. పిల్లలకైనా భయమే, ముసలి వాళ్ళకైనా భయమే బయటికి రావడానికి. ఎంత ఇబ్బంది అవుతుందండి ఇప్పుడు.
నా పేరు విమల, ఇరవై ఐదో డివిజన్ అండి. ఇక్కడ ఈ రోడ్డు అంతా చేశారు, మొత్తం వాటర్ వచ్చి మొత్తం మలేరియా, డెంగ్యూ లాంటివి వస్తున్నాయి. దోమలు బాగా ఉన్నాయి ఇక్కడ. ఆ, ఏంటంటే అసలు పట్టించుకోవట్లేదు ఎవ్వరు. ఆ, మొత్తం ట్రాఫిక్ కూడా బాగా జామ్ అవుతుంది ఇక్కడ. ఆ, పిల్లలకి బాగా ఇబ్బంది అవుతుందండి, పడుతున్నారు పిల్లలు. ఆ, వాటర్లో నిన్న పడుతున్నారు మొత్తం. నిన్నైతే కొంచెం అయితే బాగా పడేటోడు కింద. ఆ, అలా జరుగుతుందండి. మరి ఎప్పుడు చేస్తారో ఏమో తెలియదు. రోడ్డు ఇలా ఉంటే ఎట్లా అండి మరి?
ఇరవై ఐదో డివిజన్ పౌరుణ్ణి. ఇది దాదాపు రోడ్డు వెడల్పుగా ఉందని రోడ్డు వెడల్పు కోసం తొమ్మిది రెండు నెలలు దాటిపోయింది. ఇంతవరకు కూడా దీనికి అతిగతి లేదు. ఇక్కడ పిల్లలు జిల్లలు అందరికీ కూడా డెంగ్యూ రోగాలు, ఆ రోగాలు, ఈ రోగాలు, మలేరియా రోగాలు వస్తున్నాయి. కనీసం మంచినీళ్ళు కూడా సరిగ్గా రావటం లేదు. దీన్ని నాదుడు పట్టించుకునే నాదుడు లేడు. ఇరవై ఐదవ డివిజన్ కౌన్సిలర్ గోళ్ళ చంద్రకళ గారు, మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఎత్తడం లేదు. దీన్ని కొద్దిగా దీని మీద కొద్దిగా చర్య తీసుకొని తొందరగా చేపించి ఇది ప్రజలకు అందుబాటులో తీసుకొస్తారని ఆశిస్తున్నాం. ఇట్లా.